Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. New story యార్ వశిష్ట the beast third episode యార్. టుడే సిటీ అంతా జల్లెడ పట్టి ప్రజ్ఞ కోసం ఏమీ తెలియక తిరిగి ముంబై వెళ్ళిపోయాడు వశిష్ట. నిశ్శబ్దంగా వస్తున్న కొడుకుని చూసి వసి అంటూ ప్రేమగా పిలిచి ఫోన్ కూడా చేయలేదేంటి నాన్న అని ప్రశ్నించి వడిలిపోయి ఉన్న కొడుకు మోహన్ చూడగానే గాబరా పడుతూ ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది మహాలక్ష్మి. జర్నీ వల్ల టైర్డ్ అయ్యాను మామ్ అంటూ వెళ్ళాడు వశిష్ట. దూరదేశాల నుండి వస్తాడు. అప్పుడే అరుస్తూ వచ్చి తనని గట్టిగా పట్టేసుకుని బెంగ తీరే వరకు వదలని కొడుకు హైదరాబాద్ వెళ్ళొచ్చేసరికి టైర్డ్ అయ్యానంటే నమ్మే స్థితిలో ఆ తల్లి మనసు లేక సంథింగ్ is wrong, నువ్వు అబద్ధం చెప్తున్నావు నాన్న అనుకుంది వెళుతున్న కొడుకునే చూస్తూ మహా. వార్డ్రోబ్ ఓపెన్ చేసి అందులో బాక్స్ తీసుకుని ఓపెన్ చేసి భద్రంగా దాచిన ఖాళీ మువ్వల పట్టి చేతిలోకి తీసుకుని చూస్తూ, నిన్ను కో చేరుకోవడానికి ఆలస్యం చేశాను, నా ఆలస్యానికి శిక్షగా నా లైఫ్. నువ్వు రోజు కలలో వచ్చి కవ్విస్తుంటే నువ్వు నాదానివే అనే భ్రమలో ఉన్నా, కానీ నువ్వు వేరే వాళ్ళ సొంతమైన దానివని తెలుసుకోలేకపోయాను. నువ్వు నా దానివి కానప్పుడు నన్ను ఎందుకు కవ్వించావు, ఎందుకు ఆశలు రేపి పిచ్చివాణ్ణి చేశావు అంటూ పట్టి పట్టుకుని అడుగుతూ, నువ్వే నాకేమీ కానప్పుడు ఈ జ్ఞాపకం నాకు ఎందుకంటూ విసిరి కొట్టబోయి మళ్ళీ మనసు రాక తీసుకుని గుండెలు హత్తుకున్నాడు ఎమోషన్ అవుతూ వశిష్ట. మిన్నుని జోకడుతూ గతం ముల్లులా గుచ్చుతుంటే అది చేసిన గాయం ఇంకా పచ్చిగా ఉండి సలుపుతుంటే బాధతో కళ్ళనీళ్ళు కారాయి. అమ్మా నాన్న తమ్ముడు ఏం చేస్తున్నారు? నేను జ్ఞాపకం ఉన్నానా మీకు? మిమ్మల్ని తలవని క్షణమే లేదు నేనైతే. నాన్న ఒక్కసారి నా మాట వినాలని అనిపించలేదా? నీ పెంపకం మీద నీకు నమ్మకం లేకపోతే బయట వాళ్ళు ఎలా విశ్వసిస్తారు చెప్పండి అనుకుని దుఃఖాన్ని పెదవంచున నొక్కిపెట్టి కన్నీళ్ళకు స్వేచ్ఛనిచ్చింది ప్రజ్ఞ. మమ్మ లవ్ you అంటూ ముద్దుగా కలవరిస్తున్న మిన్నుని చూసి కళ్ళు తుడుచుకుని దగ్గరగా తీసుకొని, నాకు నువ్వు చాలు బంగారు తల్లి, మా అమ్మకు నువ్వు, నీకు నేను అంటూ ముద్దులు పెడుతూ రోజులానే హత్తుకుని అన్నీ మర్చిపోయి నిద్రాదేవుడిలోకి జారిపోయింది ప్రజ్ఞ. తన కోసం ఒక హృదయం వేదన పడుతుందనే ఊహ కూడా తనకు కలలో కూడా కలగలేదు. నెక్స్ట్ డే ఆఫీస్లో పూజ అంటూ పిలిచాడు పరాంకుశం. ఎస్ సార్ అంది గేరగా పూజ. నువ్వేనా నాకు ఫోటో పంపింది అన్నాడు ఉరిమి చూస్తూ. చిత్రంగా చూస్తూ, నేనెందుకు ఫోటో పెడతా, పెడితే గిడితే నా బాయ్ ఫ్రెండ్కి పెడతా కానీ ఎకరం దొబ్బిని మీకెందుకు పెడతా చండాలంగా, నాకంత టేస్ట్ లేదనుకుంటున్నారా సౌజన్యలా అంటూ మొహం చిట్లించింది పూజ. డ్రామాలు ఆడకు, నువ్వే చేసావని నాకు తెలుసు, నువ్వెంత కంత్రియో నాకు తెలియదా అన్నట్టు చీకట్లో బాణం వేస్తూ పరంగాడు. ఓరి వీడి జమ్మడా, వీడిని ఎత్తిన బొచ్చు లేదు కానీ బుర్ర నిండా తెలివి బాగానే ఏడ్చింది అని తిట్టుకుంటూ, ఏమంటున్నారు సార్, ఏం ఫోటోలు ఏవి చూపించండి అంటూ ఇన్నోసెంట్కి బ్రాండ్ అంబాసిడర్లా ఫేస్ పెట్టి అమాయకంగా అడిగింది పూజ. పళ్ళు బఠానీలా నమలేస్తూ, షో చేయక నువ్వే అని తెలియాలి నీకుంటుంది, నా చేతిలో పెద్ద పనిష్మెంట్ చూసుకో అంటూ వెళ్ళి పరాంకుశం.
ఏడ్చావు పోరక్కొత్తంగే, వీడు వీడి వాలకం, నన్నేం చేస్తావు జఫ్ఫా అనుకుని హేళనగా నవ్వుకుంది పూజ. కంత్రిది చూడు ఎలా నవ్వుతుందో, డౌటే లేదు ఇదే చేసి ఉంటుంది, దీనికి మామూలుగా వదలకూడదు, దొరకవే చెప్తా నీ పని అనుకుని కాల్చేలా చూసిన సౌజీ ప్రజ్ఞ చూసి చిన్నగా తట్టి, ఆ బొండం దానికి నీ మీద డౌట్ వచ్చినట్లుందే, నిన్నే చూస్తూ కారాలు మిరియాలు గ్రైండ్ చేస్తుంది అని చిన్నగా చెప్పింది. ఏడ్చింది పిల్ల పంది, ఆ ప్లే గ్రౌండ్ గడ ఏమి ఏకలేకపోయాడు, ఇదేం ఈక్కుంటుందో ఈక్కొని అంటూ కాస్త పచ్చి పచ్చిగా తిట్టింది పూజ. అవ్వా ఏంటా తిట్లు అంది గుడ్లు తేలేసి ప్రజ్ఞ. నాకొస్తున్న మంటకి ఇంకా బూతులు తిడుదును, నువ్వు వినలేవని గాని అంది నవ్వుతూ పూజ. భలే దానివే బాబు అని, ఇంతకీ నీ బాయ్ ఫ్రెండ్ని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావు అని కళ్ళు ఎగరేసింది ప్రజ్ఞ. ఆ నాకు పరిచయం అయ్యాక చేస్తాను అంది సాగదీస్తూ పూజ. అదేంటే లేడా అని ప్రశ్నించి అయోమయంగా చూస్తుంది ప్రజ్ఞ. పెదవి విరిసి అంటూ సౌండ్ చేసింది పూజ. మరి వాడితో ఎలా అన్నావు? ఉత్తుత్తే ఉళక్ అంటూ నాలుక ఆడించింది పూజ. అల్లరి దానివే బాబు అంటూ నవ్వింది ప్రజ్ఞ. మౌనంగా వెళ్తున్న కొడుకుని చూసి, వసి what the problem, అంత డల్గా ఉన్నావే అంటూ అడిగాడు లాలనగా వాసుదేవ్. నథింగ్ డాడ్, ఏదో డిస్టర్బెన్స్ అంతే అని వెళ్ళాడు వశిష్ట. మీరే ఏదని ఉంటారు, అందుకే నా కొడుకు అలా ఉన్నాడు అంటూ గయ్యమని పడింది మహా. ఇది మరీ బాగుందే, నేనేమంటాను, నేనంటే పడతారా మీరు అన్నారు వెటకారంగా వాసుదేవ్. చూడండి ఎంత స్తబ్దుగా ఉన్నాడో, ఎప్పుడైనా అలా ఉన్నాడా అంటూ కొడుకుని చూసుకుని కళ్ళు ఒత్తుకుంది మహా. నువ్వు కుళాయి తిప్పకు, వాడే నార్మల్ అవుతాడు టూ డేస్లో. నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నా, మనసులో బెంగ పెట్టుకోకు ఓకే అంటూ వెళ్ళారు వాసుదేవ్. ఈయనకి ఎప్పుడు బిజినెస్ గోలే, ఇంకేం పట్టదు, సంపాదించుకుని ఏం చేసుకుంటాం అని విసుక్కుంది మహా. ఆఫీస్లో పిఏ సార్ ఇవి కొత్తగా వచ్చిన అప్లికేషన్స్ ఒకసారి చూసి వెరిఫై చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను అని చూపించాడు వాసుదేవ్కి. వసీకి చూపించు రఘు అన్నారు. సార్ మీదే ఫైనల్ డిసిషన్ అని చెప్పారు సార్ అన్నాడు పిఏ. అవి నాకు ఫార్వర్డ్ చేయి, చెక్ చేస్తా అని చెప్పి ఫైల్ ఇచ్చారు వాసుదేవ్. ఓకే సార్ అని వెళ్ళాడు రఘు. డాడ్ అంటూ అరిచింది. ఫోన్ చూసుకుంటున్న పట్టాభి గారు అదిరిపడ్డారు కూతురు అరుపుకి. కోపంతో బుసలు కొడుతూ వచ్చింది నయన. ఏంటే ఆ గోకేకలు అంటూ కసిరింది తల్లి కావ్య. ఏమైంది బంగారం అంటూ ప్రేమగా అడిగారు పట్టాభి. బావ నన్ను అసలు కేర్ చేయడం లేదు అంటూ కోపంతో ముక్కు పుటాలు ఎగరేసింది నయన. వసి బిజీ తల్లి, ఈ వీక్లో ఫ్యాషన్ షో ఉంది కదా, అందుకే టెన్షన్తో ఉండి ఉంటారు అని నచ్చ చెప్పాడు. నో డాడ్, బావ బిహేవియర్ ఏం బాగోలేదు, కనీసం స్మైల్ కూడా ఇవ్వటం లేదు నన్ను చూసి అందామె. కొంచెం ఓపిక పట్టు, మామయ్యతో మాట్లాడి మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టేస్తా అన్నాడు ముద్దు చేస్తూ కూతుర్ని పట్టాభి. మెరిసే కళ్ళతో నిజమా డాడ్ అంటూ ఎగిరింది నయన. ఈ వీక్లోనే అడుగుతా, నీ కోపం అరుపులు తగ్గించు, మీ అత్తకు ఇలాంటివంటే అసలు నచ్చదు.
ఓకే డాడ్, నువ్వేది చెప్పినా ఓకే అంటూ కిస్ చేసి లవ్ you అని చెప్పి డాన్స్ చేసుకుంటూ రూమ్కి వెళ్ళింది నైనా. ఏమండి, మీ చెల్లెలు ఒప్పుకుంటుందా? కొడుకు ఇష్టాన్ని కాదని వసీకి మన బేబీని చేసుకోవడం ఇష్టం లేదని డౌట్ రైజ్ చేసింది కావ్య. గంభీరంగా ఎవరిని ఎలా ఉంచాలో నాకు తెలుసు అంటూ పొగరుగా చెప్పాడు పట్టాభి. ఏం చేసినా బేబీ ఆడవకుండా చూడండి చాలు అని చెప్పింది కావ్య. ప్రజ్ఞ డీటెయిల్స్ చూసి తన క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ నచ్చి ఓకే చేశారు వాసుదేవ్. ఆయన జాబ్కి తీసుకొస్తే తన కొడుకు లైఫ్లోకే తీసుకురాబోతాడని ఆ క్షణం ఆయనకు తెలియదు. విధి ఆడే వింతాటలో తన కొడుకుని రాహుకాటికి అప్పచెప్తారేమో వాసు అంకుల్. మిన్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి బాబా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మండపంలో కూర్చుంది ప్రజ్ఞ. తన పుట్టినరోజు ఉన్నంతలో తన తల్లి పుట్టినరోజు బాగానే చేసేది. అది చూసి కుళ్ళుకునేది అనుష. అక్కంటే నీకిష్టం, తన్నే బాగా చూస్తావు అని అంటూ గొడవకు దిగేది. కౌసల్య చిరునవ్వు రువ్వి, నీ అపోహే అదంతా, నాకు అందరూ సమానమే అనేది. భరత్ మాత్రం తను దాచుకునే డబ్బులతో ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాడు. అక్కంటే అంత ఇష్టం తనకి. అవన్నీ కళ్ళ ముందు మెదిలి సజల నయనాలు అయ్యాయి. భారమైన మనసుతో లేచి వెళ్ళింది ఆఫీస్కి. తను వెళ్ళేసరికి ఆఫీస్ అంతా గందరగోళంగా ఉంది. విచిత్రంగా చూస్తూ ఏం జరిగిందని ప్రశ్నించింది తన తోటి కొలీగ్ని. ఈ వీకెండ్లో జరగబోయే మన కంపెనీ తరపున ఫ్యాషన్ షోకి సెలెక్ట్ చేసిన డ్రెస్ వేరే కంపెనీ యాడ్లో వస్తుందట. మేనేజర్ గారు చిందులు తొక్కుతున్నారు, ఎవరో ఫ్రాడ్ చేశారని అని మెల్లగా చెప్పిందామె. వాట్, అలా ఎలా బయటకు వెళ్తుంది అని కంగారుగా వెళ్ళింది ప్రజ్ఞ. మర్యాదగా చెప్పండి, ఎవరు చేశారు ఈ పని అంటూ మెలోడీ డ్రామా షురూ చేశారు పరం. సార్ అంటూ పిలిచింది. ఏం జరిగింది అని అడిగింది ప్రజ్ఞ. రావమ్మా, ఇదంతా నీ పనే, ఎంతకు అమ్మావు ఈ మోడల్ని అంటూ వెటకారంగా అడిగింది Souji. What are you talking, dress ఏంటి అమ్మడం ఏంటి అంటూ కళ్ళెర చేసింది ప్రజ్ఞ. హలో, చేసిన యాక్షన్ చాలు కానీ మర్యాదగా నిజం ఒప్పుకో అంటూ ఎగిరింది సౌజీ. షార్ప్గా చూస్తూ ఏం నిజం అంది ప్రజ్ఞ. ఫ్యాషన్ షోకి సెలెక్ట్ అయిన డ్రెస్ మోడల్ నువ్వు వేరే కంపెనీకి అమ్మిన నిజం అంటూ హేలిపోయింది సౌజీ. మైండ్ your language, ఏమనుకుంటున్నావు నా గురించి, నోటికొచ్చినట్లు వాగితే తాట తీసేస్తా అంది అరుస్తూ ప్రజ్ఞ. ఎందుకు ప్రజ్ఞ అరుస్తున్నావు, అరిస్తే ఉప్ప ఉప్పైపోతుందా అంటూ కూల్గా అడిగాడు పరాంకుశం. సార్ అంటూ బాధగా పిలిచింది. ఎస్ ప్రజ్ఞ, దాని గురించి నీకు నాకే తెలుసు, ఇంకెవరికి తెలీదు. మరి ఎలా బయటకు వెళ్ళింది అన్నాడు పరం. మీకు తెలిసినప్పుడు మీ ద్వారా ఇంకెవరికి తెలుసో, ఎలా వెళ్ళిందో నాకెలా తెలుస్తుంది అంటూ ఘాటుగానే ఆన్సర్ ఇచ్చింది ప్రజ్ఞ. What you mean అంటే నేను ఈ పాడు పని చేశానంటావా అంటూ పెద్ద నోరేసుకుని అరిచాడు. మరి మీరు అరుస్తున్నారు కదా, ఇప్పుడు తప్పు అయి ఉప్పు అయిపోతుందా అంటూ చురకంటించింది పూజ. ఏయ్, నీకు ఇందులో మాట్లాడే రైట్స్ లేవు, నోరు మూసుకో అంది బలుపుగా చూస్తూ సౌజీ. నీకు ఉన్నాయంటే చింపిరి జుట్టుదానా, నీ బాబుదా లేక నీ తాతదా ఈ కంపెనీ అంటూ కౌంటర్ వేసింది పూజ. పూజ కూల్, పెంట మీద రాయేస్తే మనకే కంపు కొడుతుంది. చూడండి ఈ డిజైన్ ఎలా బయటకు వెళ్తుందో నాకు తెలియదు, అనవసరంగా అబండాలు వేస్తే నేను చూస్తూ ఊరుకోను. ఎంత దూరమైనా వెళ్తా, మైండ్ it అంటూ కోపంగా వెళ్ళింది ప్రజ్ఞ. కళ్ళతోనే సైగ చేసుకున్నారు పరం సౌజీ. చూడు ప్రజ్ఞ, అది ఎలా వెళ్ళినా దాని రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి. ఇంకా ఫైవ్ డేస్ ఉన్నాయి కాబట్టి న్యూ డిజైన్ క్రియేట్ చేయవలసింది నువ్వే. ఈ మ్యాటర్ బయటకు వెళ్తే నీ జాబ్కి నేను గ్యారంటీ ఇవ్వలేను. That's it అని వెళ్ళిపోయారు పరాంకుశం. ఈవిల్ స్మైల్ ఇస్తూ వెళ్ళింది సౌజీ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.